సమస్యల పరిష్కారం కోసం RFCL contract కార్మికులు శుక్రవారం టోకెన్ సమ్మె చేపట్టారు. వేతనాల పెంపు, చట్టబద్ధమైన హక్కుల కల్పన కోసం RFCL Mazdoor union గతంలోనే సమ్మె నోటీసును సమర్పించింది. ఈ క్రమంలో ఆర్ఎల్సీ సమక్షంలో రెండు దఫాలుగా జరిగిన చర్చలు విఫలమయ్యాయి. దీంతో కార్మికులు శుక్రవారం విధులను బహిష్కరించి ఫ్యాక్టరీ గేటు ముందు నిరసన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మజ్దూర్ యూనియన్ అధ్యక్షులు అంబటి నరేష్ మాట్లాడుతూ, న్యాయమైన డిమాండ్ల పరిష్కారం పట్ల యాజమాన్యం నిరంకుశంగా వ్యవహరిస్తుండడం దుర్మార్గమని మండిపడ్డారు. ఘనమైన ఉత్పత్తిని సాధించడంలో కీలక భూమికను పోషిస్తున్న కార్మికుల జీతభత్యాలను పెంచాలని డిమాండ్ చేశారు. లేని ఎడల 18వ తేదీ నుండి నిరాహార దీక్షలకు శ్రీకారం చుడతామని హెచ్చరించారు. కాగా, కాంట్రాక్టు కార్మికులు చేపట్టిన టోకెన్ సమ్మెను బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరి మద్దతు పలికారు. న్యాయమైన సమస్యల పరిష్కారానికి యాజమాన్యం, స్థానిక ఎమ్మెల్యే చొరవ చూపాలని డిమాండ్ చేశారు.
న్యాయమైనటువంటి డిమాండ్లు, వారి జీతభత్యాలు, అలవెన్సులు, ఇన్సెంటివ్లు, ఇవన్నిటి గురించి మేము ఆర్ఎల్సీ గారి దగ్గర స్ట్రైక్ నోటీస్ ఇవ్వడం జరిగింది. RFCL యాజమాన్యము ఇచ్చినట్టుగానే చేసి, అన్నిటికీ ఒప్పుకున్నట్టుగానే చేసి, నడి గంగలో తీసుకుపోయి నీళ్ళేని కాడ గొంతు కోసినట్టుగా నిన్నటి రోజున అసలు కార్మికులకు మాకు సంబంధమే లేదు అని అంటున్నది. కార్మికులకు మీకు సంబంధం లేకపోతే కార్మికులు తయారు చేసినటువంటి ఉత్పత్తిని తమ ఉత్పత్తిగా చెప్పుకుంటూ 500 కోట్ల రూపాయల లాభాలను పెట్టినటువంటి యాజమాన్యానికి కొద్దిగా అయినా కానీ సిగ్గుమానం ఉందని మేము అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా RFCLలో పనిచేసేటువంటి కార్మికులు mechanical, electrical, lab, instrumentation, WLM, TLM, house keeping, లోడర్లు, బ్యాగర్లు, స్టిచ్చర్లు, సజ్జావర్ ఆపరేటర్లు, ఆర్ఎస్సీ ఆపరేటర్లు, హౌస్ కీపింగ్ క్యాంటీన్లతో సహా ఆఖరికి సెక్యూరిటీ వాళ్ళతో సహా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ నోట్లో మట్టి కొట్టింది. ఇవాళ రేపో చేస్తుంది, ఒక 5 పైసలు 10 పైసలు జీతం పెంచుతుంది అని ఆశగా ఉన్నటువంటి కార్మికులను నమ్మి నట్టేట ముంచింది. ఇస్తామని చెప్పిండ్రు, చేస్తామని చెప్పిండ్రు, బోనస్ పాజిటివిటీ ఉన్నటువంటి బోనస్ కూడా మేము మాట్లాడితే పాసిబిలిటీస్ చూస్తామని చెప్పారు. కానీ ఇవాళ ఏమంటున్నారు? మేము టోకెన్ సమ్మెకు పోతే మమ్మల్ని దేశద్రోహులను చూసినట్టు, మీరు పాకిస్తాన్లో ఉన్నట్టుగా మమ్మల్ని చిత్రీకరిస్తా ఉన్నారు. మా మీద మా గేట్లకు కూడా ఆడ కొద్దిసేపు నీడకుంటామంటే కూడా ఉండనీయకుండా ఎర్రటెండలా నిలబెడతా ఉన్నారు. మేము అడుగుతున్న మేనేజ్మెంట్ని కొద్దిగా కానీ మీ కనికరం లేకపోయా, కొద్దిగా అయినా కానీ 2 ఏళ్ల నుంచి గిన్ని కాగితాలు పట్టుకొని యూనియన్ల తరపున, కార్మికుల తరపున గింత బండలు అయ్యే వరకు ఇవన్నీ కూడా రిప్రజెంటేషన్సే. ఇవన్నీ కూడా RFCL యాజమాన్యానికి ఇచ్చిన, కార్మిక శాఖకు ఇచ్చిన రిప్రజెంటేషన్సే. మేము ఇల్లీగల్ స్ట్రైక్ చేస్తాము, అన్నెసెసరీ అన్రెస్ట్ క్రియేట్ చేస్తామని చెప్పి మమ్మల్ని మీరు ద్రోహులు దించడం కాదు. దీనికి అంతటి కూడా మూల కారణం యాజమాన్యమే.
యాజమాన్యం చేయబట్టి ఇలా మీరు రోడ్డు మీద ఉన్నాం కాబట్టి ఒకవేళ పరిష్కారం చేయకపోతే పక్షంలో ఇవాళ టోకెన్ సమ్మె చేస్తా ఉన్నాం. మేనేజ్మెంట్ దిగి రాకపోతే 18వ తారీఖు రోజు నుంచి మేము తర్వాత నిరాహార దీక్ష కూడా మేము పూనుకుంటామని చెప్పి మీడియా ముఖంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
RFCL ఒక ఉద్యోగికి కూడా నేను ఇక్కడ సౌకర్యంగా పనిచేస్తున్నా, ఈ పని చేయడం వల్ల నాకు ఆనందం కలుగుతుంది, మా కుటుంబం సంతోషంగా ఉంటుందని ఏ ఒక్క కార్మికుడి కుటుంబాలలో కూడా ఇది లేదు. ఎక్కడ కూడా ఈ లొకేషన్ ఆ లొకేషన్ అనకుండా ప్రతి లొకేషను ప్రతి కాంట్రాక్టర్ దగ్గర ఇట్లాంటి పరిస్థితే ఉన్నది. ఇక్కడ పనిచేసే పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే, ఒకప్పుడు బ్రిటిష్ జమానాలో ఏ విధంగా పనిచేసినామో, ఆరు బ్రిటిష్ నేను చాలా సందర్భాలలో చెప్తా, బ్రిటిషులను నైజాం సర్కార్ రెండు కలిపితే ఏ విధంగా ఉంటుందో ఇక్కడ RFCL ఆ విధంగా మన జీవితాలు, కార్మికుల జీవితాలు నడుస్తున్నాయి. ఇక్కడ చట్టాలు అనేటివి లేనే లేవు. ఇవాళ ఎవరు కొట్టాడినా పాపం వాళ్ళు భయం భయంగానే కొట్టాడాలి. కొట్టాడకపోతేనేమో తప్పది, హక్కుల కోసం కొట్టాడకపోతే తప్పది. కొట్టాడితే ఏ విధమైనటువంటి మా మీద నిర్బంధం పెరుగుతుందో, మమ్మల్ని ఏ విధంగా ఇబ్బంది పెడతారో అనేది ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కార్మికునికి మనసులో ఉన్నది. చట్ట ప్రకారం రావాల్సిన ఏవి కూడా ఇక్కడ అమలు కావు. ఇక్కడ ఓన్లీ బానిస బ్రతుకులు తప్పించి ఇంకేం లేదు. తెలంగాణలో ఒకప్పుడు చైతన్యవంతమైనటువంటి ప్రాంతం గోదావరి ఖనిలో ఇట్లాంటి పరిస్థితి ఉండడం మన అందరికీ సిగ్గుచేటు. నేను కూడా సిగ్గుపడుతున్నా. లీడర్ అనే ప్రతి ఒక్కరు ఇక్కడ సిగ్గుపడాల్సిన విషయం. లీడర్ అని చెప్పి గొప్పగా చెప్పుకోవడం కాదు, ఇక్కడ ఉన్నటువంటి చట్టం అమలు కాకపోతే మళ్ళా అందరం ఉండేందుకు? దీని మీద దయచేసి ఆలోచించాలి. యాజమాన్యం ఇప్పటికైనా కానీ ఏదైతే కార్మికులు, కార్మిక సంఘం న్యాయమైన డిమాండ్కు మీ దగ్గరికి వచ్చిందో మీరు కూర్చోపెట్టాలి, మాట్లాడాలి, పరిష్కారం చేయాలి. దేశ ప్రయోజనాల కోసం ఉన్నటువంటి ఫ్యాక్టరీ కాబట్టి పదే పదే మేము కూడా రావడానికి ఇబ్బంది పడుతున్నాం. ఏమంటారు, యూరియా రాకుండా చేసిరు, బంద్ పెట్టంగానే తెల్లారే చెప్తాడు యూరియా రాకుండా చేస్తారని ఓ మాట అంటారు. యాజమాన్యం వెంటనే స్పందించాలి, ఆరు గౌరవ ఎమ్మెల్యే గారు కూడా స్పందించాలి. దీన్ని వీళ్ళు చేస్తున్న న్యాయమైన సమ్మెకు కూర్చోపెట్టండి, ఇక్కడనే కూర్చోపెట్టండి, యాజమాన్యంతో మీరు కూడా రండి, కూర్చొని పరిష్కారం చేయండి.